Hello everyone, welcome back to Vidya TV. Right, Singareni Collieries management trainee జాబ్స్కి కామన్ సిలబస్ ఏంటి? మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులకే కాకుండా ఏదైతే నోటిఫికేషన్లో డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ పోస్ట్ ఇచ్చారు కదా, ప్రతి దానికి కామన్ సిలబస్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్. సో ఈ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో మనం ఏదైతే నెంబర్ సిస్టమ్స్ ఉంటాయి, లేకపోతే profit and loss, compound interest, ఇట్లాంటివి, ఎల్సిఎం, హెచ్సిఎఫ్, బోట్స్ పైన ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈ వాటర్ ఫిల్లింగ్ ట్యాంక్స్ పైన, ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. అండ్ ప్రాబబిలిటీ పైన ప్రాబ్లమ్స్, ఓకే, అవి కూడా మరీ డెప్త్ కాకుండా you start your preparation with the basic problems. మరీ డెప్త్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని ట్రిక్కీ క్వశ్చన్స్ లాగా ఉంటాయి, వాటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. And it is better you go with topic wise. Topic wise ఒక్కొక్క టాపిక్ చదువుకుంటూ దానికి సంబంధించిన క్వశ్చన్స్ సాల్వ్ చేసుకుంటూ వెళ్తే better. So that is about the quantitative aptitude. And దీంట్లో పై చార్ట్స్, గ్రాఫ్స్ అవి కూడా ఇంపార్టెంటే, బార్ గ్రాఫ్స్ అవి కూడా ఇంపార్టెంటే, వాటిపైన కూడా మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ప్రతి ఒక్కటి మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఏ పోస్ట్కైనా సరే కంపల్సరీ కామన్ సిలబస్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంగ్లీష్. ఇంగ్లీష్ పైన very very simple articles, prepositions, ఏదైనా ప్యాసేజ్ ఇచ్చి దానికి సంబంధించిన ఆ ప్యాసేజ్లో ఉన్న సినోనిమ్స్, యాంటోనిమ్స్కి what is the other word for, ఏదైనా అండర్లైన్ వర్డ్ ఇచ్చి what is the other word for that particular underline word అని అట్లా ఇవ్వచ్చు. What is the meaning of that word, అట్లాంటి ప్యాసేజ్ ఇచ్చి దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ప్రెపోజిషన్స్, నౌన్స్, ఆర్టికల్స్ కూడా ఇస్తారు. సో ఇది కూడా ఇంపార్టెంటే ఇంగ్లీష్ సంబంధించి. And passive, active voice, passive voice వాటిపైన కూడా క్వశ్చన్స్ వస్తాయి. అండ్ దాంతోపాటు general knowledge or general awareness. ఈ జనరల్ నాలెడ్జ్ అంటే బేసిక్ థింగ్స్. ఇప్పుడు any questions related to science, geography, history, general questions. So అవి కూడా very very important. So general knowledge questions కూడా important, basic things and current events కూడా ఉండొచ్చు. ఓకే, సో ఈ కరెంట్ ఈవెంట్స్ కూడా మరీ డెప్త్గా గ్రూప్ 1 లెవెల్లో చదవకుండా, గ్రూప్ 2 లెవెల్ కూడా అవసరం లేదు. మామూలుగా ఫస్ట్ బేసిక్ క్వశ్చన్స్ సంబంధించిన బుక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో వాటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. బేసిక్ బయాలజీ కానివ్వండి, ఫిజిక్స్, వీటిపైన కూడా అడుగుతారు. సో ఇవి common syllabus for any management training post.
ఏ ఫారెస్ట్ ఆఫీసర్ కూడా ఉంది, దానికి కూడా అండ్ సివిల్కి సంబంధించిన పోస్టులకు వాటికి కూడా ఇవి కామన్ సిలబసే ఉంటుంది. సో ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసుకోండి. దీంట్లో compulsory you can expect some 40 to 50, 40 marks వేసుకోండి. ఓకే, 40 మార్క్స్ కంపల్సరీ వీటిపైన ఉంటాయి కాబట్టి ఇవి కూడా వీటిపైన కూడా కాన్సన్ట్రేట్ చేస్తే మనకు మంచి స్కోర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మిగతా క్వశ్చన్స్ అన్నీ మన కోర్కి సబ్జెక్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో హోప్ అండ్ ఇంకొకటి, దీనికి సంబంధించిన క్లియర్ సిలబస్ మనకు మార్చ్ 1 నాడైతే వెబ్సైట్లోనే మనకి నోటిఫికేషన్, ఫుల్ నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇదైతే ఈ ప్రిపరేషన్ మరీ టెన్షన్ పడకుండా జస్ట్ బేసిక్స్ తోటి స్టార్ట్ కావండి. మరీ డెప్త్కి వెళ్ళి కాంప్లికేట్ ప్రాబ్లమ్స్ అలాంటివి సాల్వ్ చేయకుండా వీటికి సంబంధించింది ఫస్ట్ ఈజీగా కంప్లీట్ చేసుకుంటూ రండి. So that's all for this video. Thank you.